Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో హెల్దీ అయిన బలాన్ని ఇచ్చే minapa sunnundalu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా బెల్లంతో చేసుకోవడం చూపిస్తానన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మినప సున్నుండల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. సున్నుండల కోసం ముందుగా పొట్టు మినపప్పు తీసుకోవాలండి. పొట్టు మినపప్పుతోనే sunnundalu టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. దానికోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల పొట్టు మినపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే కనుక నార్మల్ మినపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే సున్నుండలకి పొట్టు మినపప్పే టేస్ట్ బాగుంటుందండి. మినపప్పుని అస్సలు మాడనివ్వకుండా గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలర్ కూడా చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి వాటిని బాగా చల్లారనివ్వండి. మినపప్పు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మనం ఎంత మిక్సీ పట్టినా కూడా పిండి అయితే కొద్దిగా బరకగానే వస్తుందండి. ఒకవేళ మీకు sunnundalu మెత్తగా కావాలంటే మినుములను అయితే వేయించుకున్న తర్వాత మిల్లుకు వేయించుకోండి, మెత్తగా వచ్చేస్తుంది. మిక్సీ పట్టిన పొడి అయితే ఎమ్మటే చాలా వేడిగా ఉంటుందండి. అది చల్లారడం కోసం ఒక ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఈ లోపు అయితే అందులో కావలసిన బెల్లాన్ని అయితే తురిమేసుకుందామండి. ఇప్పుడు తురుముకున్న బెల్లాన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే కనుక కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఆ పలుకులు అనేవి ఎక్కడా లేకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న మినపపిండిని కూడా వేసుకొని రెండు కలిసిపోయేలాగా బాగా మిక్సీ పట్టుకోండి. మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ పిండిని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన కొద్దిసేపు చల్లారనివ్వండి. ఈ పిండిని అయితే ఇలాగే స్టోర్ చేసుకొని మనకు సున్నుండ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా నెయ్యి హీట్ చేసి వేసుకొని ఉండలాగా చేసుకొని ఫ్రెష్గా తినొచ్చండి. నేనైతే ఇక్కడ మొత్తం ఉండలు కట్టేస్తున్నాను అనమాట. కొద్దిగా పిండిని సపరేట్గా తీసుకొని మిగిలిన పిండిలో కాచిన నెయ్యిని వేసేసుకొని పిండిలో మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. నెయ్యి మొత్తం కలిసిపోయిన తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండలు కట్టుకున్నామంటే సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి. నెయ్యి అయితే మీ ఇష్టం అండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి నెయ్యి వేసుకోండి.
చూసారు కదండి, sunnundalu అయితే ఎంత బాగా రౌండ్గా వచ్చాయో. పిల్లలకైతే ఇలా చేసి పెట్టి ప్రతిరోజు ఒకటి ఇచ్చామంటే చాలండి, చాలా చాలా హెల్దీ అన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టి స్నాక్స్ బాక్స్లో పెట్టించినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. మా పిల్లలకైతే ఇవి చాలా ఫేవరెట్ అండి. కంపల్సరీగా ట్రై చేయండి. పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు కదా, ఈజీగా అయిపోతుంది, ఇంకా హెల్దీ కూడా. ఇలా మినపపిండిని చేసి పెట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నామంటే ఒక 10 to 15 days వరకైనా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా సున్నుండ చేసి ఇవ్వచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. sunnundalu చేయడం అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో. కంపల్సరీగా అంటే కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త